So dear friends dear friends మన ఛానల్కు అందరికీ స్వాగతం. మన వాళ్ళు అడుగుతున్న ఒక రెండు మూడు ప్రశ్నలు చాలా క్రిటికల్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఒకటేం అడుగుతున్నారంటే, TET రాయాలా, మరి TET మళ్ళీ అప్లై చేయమంటారా లేదా DSCకే Prepare కావాలా అనేది ఒక ప్రశ్న అడుగుతున్నారు. అదేవిధంగా రెండో ప్రశ్న చాలా ఇంపార్టెంట్. ఇంకొక ప్రశ్న కూడా ఏమంటున్నారంటే, మామూలుగా అయితే DSCకి Prepare కమ్మంటారా లేదా హాస్టల్ వార్డెన్ ఆఫీసర్ ఏవైతే వచ్చాయో మరి దానికి ప్రిపేర్ అయితే మంచిదా? ఈ రెండు ప్రశ్నలు అంటే చాలా క్రిటికల్ ప్రశ్నలు. సో క్రిటికల్ ప్రశ్నలు అంటే మనం ఎట్లా ఆలోచిస్తే అట్లా ఉంటుంది. ఫస్ట్ చూద్దాం మనం. అంటే TET రాయాలా, ఒక అమ్మాయి ఇవాళ కాల్ చేస్తారు, కాల్ చేసి సార్ నాకు సెవెంటీ ఎయిట్ మార్క్స్ ఉన్నాయి టెట్లో, మరి నేను TET రాసి స్కోర్ పెంచుకుంటే లాభం అవుతుంది కదా, మరి మరి DSCకి మరి కంటిన్యూగా ప్రిపేర్ కమ్మంటే అంటే DSCకి Prepare కావాలన్నా టెట్కి కూడా రాయాలన్నా అనేది వారు అడుగుతున్న ప్రశ్న. అంటే జనరల్గా వారికి చెప్పడం జరిగింది. అంటే హానెస్ట్గా వారు చెప్పిన అంశం, నాకు తోసిన అంశాన్ని వారికి చెప్పాను. మీరు TET అప్లై చేయండి, TET రాయండి, కానీ DSC పైన కాన్సన్ట్రేట్ చేయండి. వారికి ఇచ్చిన అంశం, వారికి చెప్పింది ఏంటంటే TET అప్లై చేయండి, రాయండి, కానీ DSC మీదనే కాన్సన్ట్రేట్ చేయండి. అంటే ఇది ఎట్లా సాధ్యమో అని అంటే వారు పేపర్ టూ గురించి మాట్లాడారు. వారు రాసింది పేపర్ టూ, నాకు సెవెంటీ ఎయిట్ వచ్చాయని చెప్తున్నారు. అంటే ఆల్రెడీ క్వాలిఫై అయ్యారు, బయోసైన్స్ అని చెప్పారు. వారు చెప్పారు కూడా సబ్జెక్ట్ చెప్పారు, బయోసైన్స్ అని చెప్పారు. బయోసైన్స్ అని చెప్తూ మరి నేను ఎట్లా ఏం చేయాలని అంటున్నారు. అంటే బయోసైన్స్ అంటే క్వాలిఫైడ్ కావడమే చాలా కష్టంగా ఉందన్న విషయం మనందరికీ తెలిసింది. ఎందుకంటే మ్యాథ్స్ చేయాలి, ఫిజికల్ సైన్స్ చేయాలి, బయోసైన్స్ చేయాలి. అది కాంటెంట్లో కావచ్చు, అదేవిధంగా పెడగాజీలో కూడా కామన్ పెడగాజీ రావచ్చు సైన్స్లో మటుకు మనకు. సో ఏదైనా జనరల్గా మనం ఏంటంటే ఇప్పుడు DSCలో జాబ్ కొట్టాలంటే ఉన్నాయని చెప్తున్నారు. వారి దగ్గర పోస్టులు మొత్తానికి ఓపెన్లో ఒక నాలుగు ఉన్నాయి, వారి కేటగిరీలో రెండో ఏమో ఉన్నట్టు కూడా చెప్పారు, రెండో మూడో ఓవరాల్గా ఉన్నాయి. మరి ఏం చేయాలంటే నేను అదే చెప్పాను, DSC concentrate కాన్సన్ ఎందుకంటే మొన్న ఆల్రెడీ గురుకుల రాసారని చెప్పారు, గురుకుల కూడా రాసామని చెప్పారు. వారికి ఇచ్చిన అడ్వైజ్ ఏంటంటే గురుకుల రాసారు అంటే మీ యొక్క fifty almost sixty to seventy percent preparation అయిపోయినట్టే అని భావించండి. మీరు sixty to seventy percent preparation అయిపోయింది మీకు. సో ఆటోమేటిక్గా మీరు ఏంటంటే DSC పైన కాన్సన్ట్రేట్ చేయండి. బైక్ బైక్ కొట్టాలి మీకు, బైక్ బైక్ కాంటెంట్ ఏదైతే ఉన్నారో ఫార్టీ ఫోర్కు ఫార్టీ ఫోర్ కొట్టే ప్రయత్నం చేయండి. అదే రకంగా తీసుకున్నట్టయితే పెడగాజికి సిక్స్టీన్ సిక్స్టీన్ అట్లా ప్రిపేర్ కండి. ఇక నెక్స్ట్ తీసుకుంటే పిఐ పిఐ కూడా మీరు కాన్సన్ట్రేట్ చేస్తారా అంటే ఆటోమేటిక్గా జాబ్ కాంపిటీషన్లో ఉంటారు మీరు ఆల్రెడీ. ఇక రెండవది TET విషయం, డెబ్బై ఎనిమిదే ఉన్నాయి కదా, ఎవ్రీ మార్కు కూడా వాల్యుబులే కదా అనేది వారి ఆలోచన. తప్పేం కాదు, అప్లై చేయండి. అప్లై చేస్తే మనకు లాభం ఏంది అంటే ఒక కోణంలో మార్క్స్ ఒకవేళ క్వశ్చన్ పేపర్ ఈజీ వచ్చినట్టయితే, కొన్ని సందర్భాల్లో పేపర్ ఈజీ రావచ్చు, పేపర్ టఫ్ కూడా రావచ్చు. సో పోయినసారి పేపర్ టూ చాలా టఫ్ వచ్చింది, మీకు తెలిసిందే. టెట్లో చాలా క్వాలిఫై క్వాలిఫైయింగ్ మార్క్స్ చాలామంది తక్కువ క్వాలిఫై అయ్యారు, నైన్టీన్ పర్సెంట్ ఏమో క్వాలిఫై అయ్యారు. అదే పేపర్ వన్ ఫిఫ్టీ పర్సెంట్ అయ్యారు.
సో పేపర్ వన్తో పోల్చినప్పుడు పేపర్ టూ టఫ్ వచ్చింది అన్న విషయం మనందరికీ తెలిసిందే. చెప్పలేము ఎట్లా వస్తుందో మనకు తెలియదు. తర్వాత మన మళ్ళొక సందర్భంలో పేపర్ చాలా ఈజీ వచ్చిందట, అయ్యో మేము కూడా రాస్తే మాకు కూడా మార్క్స్ ఇంక్రీజ్ అయ్యి ఉండునేమో అనే వరి అనేది మనకు సహజంగా ఉంటుంది. సో దాన్ని ఓవర్కమ్ కావడానికి ప్లస్ రెండోది వస్తే మంచిదే. ఎందుకంటే TET ఏమో మార్చ్ మనకు మే ట్వంటీయత్ ఉంది, మనకు డేట్స్ కూడా మీరు ఆలోచించుకోండి. TET ఏమో మనకు మే ట్వంటీయత్ నుంచి వెళ్ళి మనకు ఏప్రిల్ మే మే కదా అంటే ఉంది, జూన్ థర్డ్ వరకు కంప్లీట్ అయిపోతున్నాయి. అదేవిధంగా ఇదేమో జూలైలో ఉంది మనకు, జూలై ట్వంటీ సెవెంత్కి వెళ్ళి మనకు July twenty fourth July twenty ఫోర్త్కి వెళ్ళి మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ ఉన్న విషయం మీకు తెలిసిందే, DSC exams. So ఈ రకంగా మనకు two almost two months gap వస్తుంది, దాదాపు రెండు నెలల గ్యాప్ వస్తుంది. కాబట్టి సో గురుకుల రాశారు, ఆల్రెడీ కాంటెంటు పెడగాజీ మీద కొంత అవగాహన ఉంది. బట్ అయినప్పటికీ మీకు ఒక టూ మంత్స్ టైంలో కూడా మీకు ఏమవుతుంది అంటే టెట్కు TET రాయండి, కానీ డిఎస్సికి ప్రిపేర్ కండి. ఇక అడిషనల్గా మీరు చూడాల్సిన అవసరం ఏమొస్తుంది TET కూడా అంటే సైకాలజీ అంటే పిఐకి ఎట్లాగో ప్రిపేర్ అవుతున్నారు, పిఐకి ప్రిపేర్ అయ్యేటప్పుడే డెప్త్గా ప్రిపేర్ కండి. మీరు DSC సిలబస్ను ముందర పెట్టుకొని ప్రిపేర్ కండి, దానివల్ల రెండింటికి లాభం అవుతుంది. అదేవిధంగా కాంటెంట్ పెడగాజీ మీరు DSC సిలబస్ని ముందర పెట్టుకోండి, అంటే రెండు కంపేర్ చేయండి. కంపేర్ చేసినప్పుడు ఆటోమేటిక్గా కాంటెంట్ డిఎస్సిది ఎక్కువ ఉంటుంది మన కాంటెంట్, మీకు తెలిసిందే. సో అట్లా మీరు ప్రిపేర్ అవుతే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే టెట్కి ప్రిపేర్ కావడం వల్ల ఒక రౌండ్ అయిపోతుంది, చదవడమే కంప్లీట్ అయిపోతుంది, కాంటెంట్ పెడగాజీ అయిపోతుంది మీకు. ఇక మీరు లాస్ట్ మూమెంట్లో అంటే ఒక one week or ten days before మీకు తెలిసిపోతుంది ఎట్లా ప్రిపేర్ అవుతుంది. అక్కడ మీకు ఏం కావాలి అంటే ఇక మీకు లాంగ్వేజ్ అంటే తెలుగు ఇంగ్లీష్ ప్రిపేర్ కావాలి, మీకు తెలుస్తుంటుంది, మీకు ఐడియా ఉంటుంది మీకు జనరల్గానే, అంటే గ్రామర్ పార్ట్ ఉందా లేకపోయినట్టయితే ప్యాసేజెస్ ఇస్తున్నారా ఎట్లా ఇస్తున్నారా అనేది కొంత మీకు కాన్సన్ట్రేట్ చేయండి. చేస్తుంటేనే మీకు తెలిసిపోతుంటుంది, ఆహా మనం ప్రిపేర్ కావచ్చా ఎట్లా అనేది you will get an idea. అంటే తర్వాత అప్లై అయితే చేయాలి కదా, మొదలు అప్లై చేయకపోతే అయ్యో ఆ ఆలోచన ఉండదు. లేదు మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారు, నాకు వన్ ట్వంటీ ఎబోవ్ ఉన్నాయి, వన్ థర్టీ అట్లా ఎబోవ్ మార్క్స్ ఉన్నాయి అన్నప్పుడు మనం దాని గురించి దిగులు పడాల్సిన అవసరమే లేదు. సో ఈ విధంగా TET రాయాలా, డిఎస్సికి ప్రిపేర్ కావాలి అంటే నేను ఇచ్చే అడ్వైజ్ అయితే TET అయితే దయచేసి అప్లై చేయండి, కానీ డిఎస్సికి ప్రిపేర్ కండి, DSC concentrate చేయండి. బట్ ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లో చాలా అంటే బయోసైన్స్లో కానీ సోషల్లో కానీ మామూలుగా తీసుకున్నట్టయితే చాలా వరకు పోస్టులు కనబడుతున్నాయి, అంటే బాగా కాకపోవచ్చు, బట్ కొన్ని జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాలు తక్కువ ఉన్నాయి. అదేవిధంగా అన్ని సబ్జెక్టుల కూడా కూడా పోయినసారి DSC కంటే ఈ డిఎస్సిలో తేడా ఏంటంటే పోస్టులు అయితే కనబడుతున్నాయి, అందులో డౌట్ ఏం లేదు. మీ యొక్క గట్స్ ఏం చెప్తున్నాయి, మీ గట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీ కాన్షియస్నెస్ ఏం చెప్తుందో దయచేసి అది ఫాలో కండి. నేను ఇచ్చే అడ్వైజ్ అయితే TET అప్లై చేయండి, బట్ కాన్సన్ట్రేషన్ మాత్రం DSC మీద చేయండి. లాస్ట్కి ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ ఉందన్నంగా ఒక్కసారి షిఫ్ట్ అయితే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించుకుంటే ఆ లోపలనే మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ గురుకుల ప్రిపేర్ అయ్యారు కాబట్టి, గురుకుల మీరు మంచి చేశారు కాబట్టి.
ఇంకొక అమ్మాయి అడుగుతున్నారు. ఇంకా రెండో అంశానికి వచ్చినట్టయితే అంటే ఇక పేపర్ వన్కి అయితే పేపర్ వన్ మిత్రులకు మీకు తెలిసిందే, ఆటోమేటిక్గా పేపర్ వన్ అంటే మీరు DSCకి ప్రిపేర్ అయితే టెట్కి ప్రిపేర్ అయినట్టయితే టెట్కి ప్రిపేర్ అయినట్టే. ఎందుకోసం అంటే DSCకి పేపర్ వన్ మిత్రులు కూడా DSCకి కాన్సన్ట్రేట్ చేయండి దయచేసి. TET రాయండి, ఎందుకంటే TET అయినా DSC అయినా మీకు ఆటోమేటిక్గా ఐదు సబ్జెక్టులు చదవాల్సిందే. కాంటెంట్ సైకాలజీ అంటే ఆటోమేటిక్గా సైకాలజీలో పిఐలో చదవాలి మీరు. సో ఇక్కడైనా అక్కడైనా మీకు కామనే కదా. మామూలుగా తీసుకున్నట్టయితే పేపర్ వన్ ఎవరైతే ఎడ్యుటీ మిత్రులు రాస్తున్నారో ఐదు సబ్జెక్టులు మీరు ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సిందే. DSCకి కానీ టెట్కి కానీ తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఈవీఎస్ ఉంటుంది, సోషల్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు డిఎస్సీలైనా ఇదే, టెట్లైనా ఇదే, కాంటెంట్ ఉంటుంది, పెడగాజీ ఉంటుంది. అంటే డిఎస్సికి డీపర్గా ప్రిపేర్ అయితే TET రాయడం మీకు చాలా ఈజీ. ఇక మిగిలింది ఏముంటుంది? సైకాలజీ. సైకాలజీలో ఎట్లాగో మీరు పేఈకి ప్రిపేర్ కావాల్సిందే. పర్స్పెక్టివ్స్ ఇన్ ఇన్ ఎడ్యుకేషన్లో సైకాలజీలో మనకు ఫోర్ మార్క్స్ వస్తున్నాయి, ఎట్లాగో పిఐ మీరు చదువుతారు. కాబట్టి దయచేసి పేపర్ వన్ మిత్రులకైతే ఎలాంటి హెజిటేషన్ నాకు అనిపిస్తలేదు. దయచేసి మీరు TET రాయండి, కానీ DSCకి ప్రిపేర్ అయ్యండి, కాన్సన్ట్రేషన్ రాయ కాన్సన్ట్రేషన్ చేయండి. ఒకవేళ వస్తే మీకు ఆటోమేటిక్గా మార్క్స్ ఖచ్చితంగా స్కోర్ పెరిగినా అంటే మీకు లాభం, లేదంటే ఉన్న స్కోర్నే పెట్టుకోవచ్చు. మరి ఇది ఎవరికి? పేపర్ వన్ మిత్రులకు సంబంధించి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో అంటే ఇప్పుడు ఆల్రెడీ క్వాలిఫై కాని మిత్రులు కానీ లేదా ఇప్పుడే ఫైనల్ ఇయర్ ఉన్న మిత్రులకు కూడా విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా టె TET రాయండి, టెట్గా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే TET ఫస్ట్ మనం క్వాలిఫై కావాలి. TET క్వాలిఫై అయిన తర్వాత మనకు టూ మంత్స్ టైం ఉంది DSCకి. సో రెండు ఒకసారి దగ్గర పెట్టుకోండి, TET సిలబస్ తీసుకోండి, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి, కళ్ళు మూసుకొని క్వాలిఫై అవుతారు. TET క్వాలిఫైయింగ్ అంటే కొత్తగా ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఎవరైతే ఉన్నారో కొందరు క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా టెటే కాన్సన్ట్రేట్ చేయాలి. మళ్ళీ DSC అని కాదు, TET కాన్సన్ట్రేట్ చేయండి, ఫుల్గా కాన్సన్ట్రేట్ చేయండి కన్సర్న్ సబ్జెక్టులు ఇప్పుడు. సో తెలుగు, ఇంగ్లీష్ ముప్పై ముప్పై మీకు తెలిసిందే. అదేవిధంగా తీసుకున్నట్టయితే సైకాలజీ ముప్పై అననే క్వాలిఫై కావాలి మీరు. అంటే for example B Z C, B S C B Z C ఎవరైతే బయాలజీ మిత్రులు ఉన్నారో వాళ్ళకి చాలా కష్టమవుతుంది. దగ్గర దాకా మొన్న ఒక మిత్రురాలు చెప్తున్నారు వారు, సార్ నాకు సెవెంటీ టూ సెవెంటీ త్రీ అక్కడే ఆగిపోతున్నా, అయ్యోనే ఎట్లా, అయ్యో మళ్ళీ TET పడుతుందేమో, వారు చాలా దిగులుగా ఉన్నారు, పోస్టులు ఉన్నాయి సరే ఇప్పుడు నేను TET క్వాలిఫై కాలేదు. వాళ్ళందరికీ విజ్ఞప్తి, ఖచ్చితంగా సిక్స్టీ డేస్ టైం ఉంది, ఇప్పటికే అరవై రోజుల టైం ఉంది. ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారంగా చదవండి, ప్రతిదానికి పది రోజులు పది రోజులు పది రోజులు అట్లా ఇవ్వండి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మీకు మీ subject biology, for example biology వాళ్ళంతా కాంటెంట్ పెడగాజీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. మ్యాథ్స్ ఉన్నది, మ్యాథ్స్ ఎట్లాగో మనకు రాదు బయాలజీ వాళ్ళకు. సో మ్యాథ్స్ పడ మీకు చూడండి, నాకు రానంత మాత్రాన మీకు రాదని కాదు, ఎవరికైనా వచ్చినట్టయితే కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవుతారు ఈసారి, ఖచ్చితంగా క్వాలిఫై కావాల్సిందే. కానీ ఇది మార్గం ఏంటంటే సిడిపి సైకాలజీలో థర్టీకి థర్టీ కొట్టాలి. అదేవిధంగా లాంగ్వేజ్ ఎట్లా ఇస్తున్నారో చూడండి, పాత క్వశ్చన్ పేపర్లు తీసుకోండి, క్వాలిఫై కావాలి, ఖచ్చితంగా ప్రిపేర్ కావాలి మనకు. అందులో కూడా వీలైనంత వరకు మ్యాక్సిమం కొట్టాలి.
మామూలుగా ఏంటంటే ముప్పైకి ముప్పై ముప్పైకి ముప్పై అనుకోండి అంతే. అదేవిధంగా కాంటెంట్ ఉంది, సైన్స్ ఉంది, ఫిజికల్ సైన్స్, బయో సైన్స్, అందులో కూడా ముప్పైకి ముప్పై పెడగాజీ. ఇక మ్యాథమెటిక్స్ ఎన్ని వస్తున్నాయి బోనస్ మార్క్స్. మ్యాథ్స్లో వచ్చే ప్రతి మార్కును మీరు బోనస్ మార్క్ అని పరిగణించండి. ఇక ఆర్ట్స్ మిత్రులైనా అదేవిధంగా వేరైతే ఫిజికల్ సైన్స్ రాస్తున్నారో, మ్యాథమెటిక్స్ ఉన్నదో వాళ్ళకి మాత్రం చాలా కంపారిటివ్లు బయోలో బయోసైన్స్ వాళ్ళతో పోల్చుకున్నప్పుడు మీకు ఈజీ అన్న విషయం మీకు తెలిసిందే. ఎవరైతే ఫైనల్ ఇయర్ వాళ్ళు ఉన్నారో, బట్ అయినప్పటికీ అయినప్పటికీ కాన్సన్ట్రేట్ చేయాలి, ప్లాన్ ప్రకారం చదవాలి, మంచి బుక్స్ చదవాలి. మళ్ళీ ఏవో చెత్త పుస్తకాలను ముందర పెట్టుకొని గైడ్లు పెట్టుకొని చదివి నేను క్వాలిఫై కాలేదని బాధపడితే ప్రయోజనం లేదు. కాంటెంట్ ఎవరికైనా కామన్ థింగ్, TET కూడా అంతే, క్లాస్ వన్ టు టెన్త్ వరకు చదవాల్సిందే. అదేవిధంగా సిక్స్త్ టు ఇంటర్మీడియట్ లెవెల్ వెళ్ళిపోవాల్సిందే. పాత పేపర్ తీసుకోండి, ఓల్డ్ పేపర్ తీసుకొని ఒక్కసారి చూడండి ఎట్లా అడుగుతున్నారు టెట్లో, ఎట్లా అడుగు దేనికైనా అదే DSC కానీ TET కానీ ఒక్కసారి పేపర్ తీసుకుంటే మీకు తెలిసిపోద్ది ఎట్లా వస్తుంది క్వశ్చన్ పేపర్ అనేది. సో దయచేసి అట్లా మీరు ప్రిపేర్ కాండి. ఒకటి గుడ్డిగా ప్రిపేర్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతాం. చాలామంది ఒకటి రెండు మార్కులు తక్కువ వచ్చి క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు. కొందరు ఏమన్నారు, సార్ మేము సీటెట్ క్వాలిఫై అయినాం. వెరీ గుడ్, సీటెట్ క్వాలిఫై అయినా మీరు ఆటోమేటిక్గా DSC రాసుకోవచ్చు. ఎవరైనా కూడా సీటెట్ క్వాలిఫై అయినా మీరు DSC రాసుకోవచ్చు. ఓసీ మిత్రులైతే తొంభై రావాలి, అదేవిధంగా బీసీ మిత్రులైతే డెబ్బై ఐదు వస్తే సరిపోద్ది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ మిత్రులైనట్టయితే అరవై మార్కులు వస్తే చాలు క్వాలిఫైయింగ్ మార్క్స్. అది అదేవిధంగా ఇది ఇన్ సర్వీస్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది. సో దయచేసి ప్రమోషన్స్ కూడా చాలా సులభం అండి, TET క్వాలిఫై కావడం చాలా డెడ్లీ ఈజీ. ఇక రెండో ప్రశ్న మనకు ఇంకో చాలా ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, మరి DSCకి ప్రిపేర్ కావాలన్నా అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ప్రిపేర్ కావాలా? ఇది కూడా చాలా క్రిటికల్ ప్రశ్న ఉంది. ఎందుకంటే ఎట్లున్నదంటే చాలా పోస్టులు లేవు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు బాగా లేవు, మరి పూర్తిగా జీరో లేవు. ఈసారి ఏమున్నాయంటే బయోసైన్స్లో కనబడుతున్నాయి, అదేవిధంగా సోషల్లో కూడా పోస్టులు కనబడుతున్నాయి. ప్రతి జిల్లాలో కూడా ఉన్నాయి, కొన్ని జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాలో తక్కువ ఉన్నాయి. మరి hostel warden officer, H hostel warden officer ఏమో జోనల్ పోస్ట్, అది నాలుగు జిల్లాల కాంపిటీషన్ ఉంటుంది. డిఎస్ అంటేనేమో మన డిస్టికే, మన జిల్లా వాళ్ళకే పరిమితం. తొంభై ఐదు శాతం పోస్టులు అనేటివి మన డిస్టికే రిజర్వ్ అవుతాయి. నాలుగు పోస్టులు ఉన్నాయి, ఐదు పోస్టులు ఉంటే మన జిల్లా వాళ్ళే కాంపిటీషన్. ఇక వేరే జిల్లాల వాళ్ళు నాన్ లోకల్గా అప్లై చేసినా కూడా నాకు తెలిసినంత మేరకు ఇరవై పోస్టుల కంటే ఎక్కువ ఉంటేనే వాళ్ళకి ఆటోమేటిక్గా ఇరవై ఉంటే ఒకటి వస్తుంది వాళ్ళకి, ఇరవై పోస్టులు ఉంటే ఒక పోస్ట్ వస్తుంది. ఎవరు ఒకరు అమ్మాయి అంటున్నారు, పాపం నాన్ లోకల్ కింద అప్లై చేశారట సార్, ఇప్పుడు నాన్ లోకల్లో ఎక్కడో ఏదో జిల్లాలో అప్లై చేసాం, మరి ఇప్పుడు ఎట్లా సార్, మరి నాన్ లోకల్ కింద అప్లై చేసినా మా జిల్లాలో ఒకటే పోస్ట్ ఉంది మ్యాథమెటిక్స్, వారు చెప్పిన సమస్య. మరి నేను నాన్ లోకల్లో అక్కడ ఆరు పోస్టులు ఉన్నాయి, ఎన్నో పోస్టులు ఉన్నాయి, మరి ఎట్లా సార్ అంటే ఇరవై పోస్టులు ఉంటేనే వస్తుంది. మీరు వీలుంటే మీ జిల్లాకు షిఫ్ట్ చేసుకోండి, ఒక పోస్ట్ ఉన్న టాపర్కి వస్తే మీకు గ్యారెంటీ వస్తుంది. మరి అక్కడ టాపర్గా ఉన్నా వస్తుందంటే నమ్మకం తక్కువ అక్కడ. ఎందుకోసం అంటే ఇరవై పోస్టులు ఉంటే జనరల్గా మీకు తెలిసిందే తొంభై శాతం పోస్టులు, ninety five percent post are reserved for that. ఇక క్వశ్చన్ బ్యాక్ వద్దాం. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ దయచేసి మీ జోనల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకోండి. అదేవిధంగా మీ యొక్క గట్స్ ఏం చెప్తున్నాయి, డిఎస్సీలో ఐదారు పోస్టులు ఉన్నాయి. ఐదారు పోస్టులు ఉంటే ఆటోమేటిక్గా మనకు తెలిసిందే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ది June twenty fourth examination June ఇరవై నాలుగు డి డిక్లేర్ అయింది. దాని తర్వాత మళ్ళీ మనకు డిఎస్సికి వస్తే వన్ మంత్ ఉంటుంది, ఆల్మోస్ట్ వన్ మంత్ అంటే నియర్లీ వన్ మంత్. సో ఖచ్చితంగా పోస్టులు ఏమాత్రం ఉన్నా ఖచ్చితంగా డిఎస్సికి అయితే ప్రిపేర్ కావాల్సిందే, మీకు తెలిసిందే. లేదు మనకు హాస్టల్ మీ జిల్లాలో మీ జోన్లో సరే మాకు ఎక్కువ ఉన్నాయి పోస్టులు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉన్నాయి. సో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు కూడా లక్ష పైన మామూలుగా లక్ష పైన వచ్చినాయి మామూలుగా అని చెప్తున్నారు. అందులో ఇప్పుడు బీఈడీ ఎలిజిబిలిటీ, తర్వాత మనకు మీకు తెలిసిందే అందులో TET గిట్ ఏం అవసరం లేదు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కు. సో దయచేసి అందులో రెండు పేపర్స్ ఉంటాయి, పేపర్ వన్ ఉంటుంది, పేపర్ టూ ఉంటుంది. Paper one G K current affairs. కొందరు అడుగుతున్నారు, కొందరు చెప్తున్నారు సార్ నేను గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యాను, నాకు పేపర్ వన్ మాకు నాకు ఈజీయే. సో అప్పుడు అట అట్లా ప్రిపేర్ అయిన వాళ్ళకు ఎవరైతే ఆల్రెడీ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ప్రిపేర్ అయి ఉన్నారో వాళ్ళకి జీకే కరెంట్ అఫైర్స్ మీద తప్పనిసరిగా కొంత కమాండ్ వచ్చే ఉంటుంది. సో ఒక పేపర్ టూ చూసుకుంటే చాలు. పేపర్ టూ అంటే ఖచ్చితంగా బీఈడి బుక్సే. సో అందులో ఆల్మోస్ట్ ట్వెల్వ్ చాప్టర్స్గా డివైడ్ చేశారు. ఫస్ట్ మనకు హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ గురించి ఇచ్చారు, philosophical foundation, sociological foundation, psychological foundation, school administration, values, inclusive education, ఇట్లా దాదాపు ట్వెల్వ్ టాపిక్స్ ఇచ్చారు మనకు. ట్వెల్వ్ చాప్టర్స్గా డివైడ్ చేస్తారు. అన్నీ బీఈడీ సిలబస్, బీఈడీకి సంబంధించినవి. కొంచెం గట్టిగా ప్రిపేర్ అయితే గ్యారంటీ. ఒక అమ్మాయి చెప్తున్నారు సార్ నేను ఆల్రెడీ నాకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ మీద బుక్స్ అన్నీ గ్యాదర్ చేసుకుని ఆల్మోస్ట్ టూ రౌండ్స్ పూర్తి అయిపోయిందని కూడా చెప్తున్నారు. నేను వన్ ఫిఫ్టీకి minimum one thirty to one forty కొట్టాలనుకుంటున్నా sir, నాకు పేపర్ వన్లో కనుక అంటే జీకే కరెంట్ అఫైర్స్లో ఒక forty fifty sixty marks score చేసుకుంటే నాకు జాబ్ గ్యారంటీ వస్తుంది సార్. పోయినసారి టూ టెన్ ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళకి జాబ్ వచ్చిందట అని అమ్మాయి చెప్తున్నారు. ఆ అమ్మాయి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎందుకంటే మా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్లో ఒకటే ఉన్నా సార్, నేను ఇటువైపు టర్న్ అవుతా అనుకుంటున్నా అంటున్నారు. సో అట్లా మీరు ఒకసారి దయచేసి మీరు అనాలిసిస్ చేసుకోండి మీ స్ట్రెంగ్స్ను, వీక్నెస్ను. కొందరు పిల్లలు ఉన్నారు, ఒక చెప్తున్నారు నాకు వన్ is to టూలో ఎంపిక అయ్యాను, వన్ is to వన్లో రాలేదు మన గురుకుల లోపల. సో వారు చెప్తున్నారు సార్ నాకు వన్ is to వన్లో అని వన్ is to టూలో వచ్చాను, వన్ is to వన్లో రాలేదు. సో ఇప్పుడు నేను డిఎస్సిని నేను టఫ్గా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎట్టి పరిస్థితిలో నేను కొట్టాలనుకుంటున్నాను సార్ అంటే మీ ఇష్టం, that is your choice. ఎందుకంటే నాకు దాని మీద అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు సార్, నాకు డిఎస్సి మీదనే దీని మీదనే ఇంట్రెస్ట్ ఉంది సార్. ఎస్, డెఫినెట్గా మీరు అట్లాట మీకు గట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు డిఎస్సి ప్రిపేర్ కండి. ఎవరైతే గురుకుల ప్రిపేర్ అయ్యారో, మనకు గురుకుల రాసారో వాళ్ళకి డిఎస్సి చాలా ఈజీ పేపర్ టూకి సంబంధించి నేను చెప్పేది. ఎందుకంటే ఆల్రెడీ కాంటెంట్ పెడగాజీ మీద మీకు మంచి కమాండే వచ్చేసి ఉంటుంది. సో కాంటెంట్కు మనం పెట్టుకోవాలి, ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ కొట్టాలి, అదేవిధంగా పెడగాజీకి పదహారు పదహారు కొట్టాలి. Very simple formula, very simple formula. అదేవిధంగా పిఐ ఉండనే ఉంటుంది, వీటికి రాసేసుకోండి పిఐకి. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా ప్రిపేర్ కండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. టాపర్గా నిలవాలి మనకు, very very important. So hard work అనేది చేయండి. అదేవిధంగా ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఇవి వాళ్ళు ఒక అమ్మాయి చెప్తున్నారు, ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం అమ్మాయి, చాలా వండర్ఫుల్ ఐడియా చెప్తున్నారు. సార్ మాకు బిట్స్ ప్రాక్టీస్కి ఏం లేదు సార్, ఎట్లా సార్, నాకు ఒక ఐడియా వచ్చింది సార్ అని చెప్తున్నారు. గ్రేట్, వారు చెప్తే వారు చెప్పిన దాన్ని షేర్ చేస్తున్నాను. సార్ నేను ఏం చేస్తాను అనుకుంటున్నా అంటే మ్యాథ్ గురుకులాలను మీరు అప్పుడు చెప్పారు కదా బిట్ బ్యాంక్ ఉన్నాయి అని, అవి తీసుకొని ప్రిపేర్ అవుతా, ఎట్లా సిక్స్ టు టెన్త్ అయితే ఉంటాయి కదా సార్, బిట్స్ ఉంటాయి కదా, నేను గురుకులాలు ఇంగ్లీష్ మీడియమే ఇచ్చారు కదా, సోషల్ తీసుకుంటా, సైన్స్ తీసుకుంటా, మ్యాథ్స్ తీసుకుంటా, ప్రిపేర్ కావచ్చు కదా మాకు, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు బిట్ బ్యాంక్స్ లేవు మాకు. సో ఎవరైనా కూడా వారు ఇచ్చిన అమ్మాయి చాలా అమూల్యమైన గ్రేట్ ఐడియా అనిపించింది నాకు. చాలా చాలా పిల్లలు అద్భుతమైన ఐడియాలు ఉన్నాయి, చాలా అద్భుతమైన ఐడియాస్ ఉన్నాయి. సో దయచేసి మంచి ప్లాన్గా ప్రిపేర్ కండి, ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. అదేవిధంగా మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పుడు DSC హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ అంటే మీ పోస్టులను బట్టి పోస్టులను బట్టి మీ యొక్క ఇంట్రెస్ట్ కూడా వెరీ ఇంపార్టెంట్. సార్ నాకు టీచర్గానే చాలా ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఆల్రెడీ గురుకులాల్లో నాకు వన్ is టూలో వచ్చింది అన్నప్పుడు ఆల్రెడీ తెలిసిపోతుంది కదా మీ యొక్క గట్స్ అనేది. అట్లా మీరు కాన్సన్ట్రేట్ చేసుకోండి. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ మాత్రం మీ జోనల్ పోస్ట్, మాకు అసలే పోస్టులే లేవు అనుకున్నప్పుడు లేదా పోస్టులు తక్కువగా ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మనం హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా దయచేసి చూడండి. ఎందుకంటే పేపర్ వన్ ఏమో G K current affairs, paper two మొత్తం మనకేంది అంటే బీఈడి సిలబసే ఇచ్చాడు, టోటల్ బీఎడ్ సిలబసే. సో ఖచ్చితంగా బీఈడి సిలబస్ అంటే తెలుగు అకాడమీలో బుక్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇగ్నోలో స్టడీ మెటీరియల్ ఉంది మనకు, ఇగ్నో స్టడీ మెటీరియల్ ఉంది. సో బిఎడ్ స్టడీ మెటీరియల్ అందులో కూడా చాలా ఎక్సలెంట్ క్రిస్పీగా రాశారు. సో దయచేసి I wish you all the success. So మీకు ఏ కొంచెం మీ డిసిషన్ అనేది మీరే అనాలిసిస్ చేసి తీసుకోవాలి, ఇదే చేయండి ఇదే చెప్పండి అనే పరిస్థితి కొన్ని సందర్భాల్లో రాదు మనకు. సో జనరల్గా మీకు ఆల్రెడీ గురుకుల ప్రిపేర్ అయ్యారంటే ఆటోమేటిక్గా DSCకి మీకు చాలా ప్రిపరేషన్ చాలా డ్యామేజ్ అన్న విషయం మీకు తెలిసిందే. ఏ లేదు ఫ్రెష్గా ఇప్పుడు అవుతున్నారు లేదా ఫైనల్ ఇయర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా ఇప్పుడే ఫైనల్ ఇయర్ అయిపోయింది కాబట్టి మీరు ఖచ్చితంగా DSC మీద కాన్సన్ట్రేట్ చేయండి. కాంటెంట్ సిక్స్త్ టు ట్వెల్త్ వరకు బై లైన్ బై లైన్ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రిపేర్ కట్టండి, జాబ్ కొట్టాల్సిందే, ఖచ్చితంగా జాబ్ కొట్టాలి, అదే ప్రయత్నంలో ఉండాలి మనం. అదేవిధంగా పెడగాజీ తెలుగు అకాడమీ, అదేవిధంగా బిడ్ బ్యాంక్ మనకు ఆల్రెడీ గురుకులాకు సంబంధించిన బిడ్ బ్యాంక్స్ ఉన్నాయి, ఓల్డ్ పేపర్స్, అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా విజేత కాంపిటీషన్స్ వేరే వాళ్ళు కూడా మామూలుగా ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ను బుక్ లాగా పబ్లిష్ చేశారు. తీసుకోండి, రెండు అన్న బాగా కాదు, రెండు మూడు నాలుగు ఐదు ఓల్డ్ క్వశ్చన్ పేపర్ తీసుకోండి. టాపిక్ అప్రోచ్ ఫాలో అవ్వండి, టాపిక్ వైజ్గా చదవండి. ఖచ్చితంగా బిడ్ టాపిక్ చదివిన తర్వాత సిక్స్ టు ట్వెల్త్ చదవాలి, ఆ టాపిక్లో ప్రీవియస్ క్వశ్చన్లో ఎట్లా వచ్చాయి క్వశ్చన్ పేపర్లు వాటిని ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సిందే. సో హండ్రెడ్ పర్సెంట్ విజయం ఇదే. I wish you all the success. So thank you అండి, thank you for watching this video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six two eight. మళ్ళీ నా phone number double nine four nine zero three eight six two eight.
సో దయచేసి మెసేజ్ పెట్టండి, మీకు డౌట్స్ ఉంటే ఏమైనా ఉంటే కాల్ చేయొచ్చు. Thank you అండి. అదేవిధంగా మనం పిఐఈ లోపల ఆల్రెడీ టెన్ వీడియోస్ అప్లోడ్ చేసాం. నిన్న రెండు కూడా మనకు పిఐఈ డబ్ల్యూహెచ్ఓకి సంబంధించిన సైకాలజీ ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఈజీలా ఏ ఈజీ వచ్చే మార్కులను అసలే కోల్పోద్దు, మీకు తెలిసిందే. అదేవిధంగా history of education, philosophical foundation, sociological ఫౌండేషన్స్లో almost అన్ని కలిపి టెన్ వీడియోస్ అప్లోడ్ చేసాం. ఇప్పుడు సైకాలజికల్ సైకలాజికల్ ఫౌండేషన్స్ అయితే ఉందో పేకి సంబంధించి స్టార్ట్ చేసాం. అది WHO కూడా సహాయపడుతుంది. ఎవరైనా TET రాస్తే TET పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, అది సిడిపికి కూడా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ సిడికి సంబంధించిన సిడిపికి సంబంధించిన ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ వీడియోస్ మన ఛానల్లో ఫ్రీగా అవైలబిలిటీ ఉన్నాయి మీకు. సో దయచేసి వెళ్ళండి, ప్లేలిస్ట్లో చూడండి. సో thank you అండి, thank you very much. మనకి ఏంటంటే యాప్స్, ఎలాంటి యాప్స్ లేవు, మనది free channel, free educational channel. So అన్న విషయం మీకు తెలిసిందే. సో మీకు వీడియోస్ నచ్చినట్టయితే మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you అండి, thank you very much.